Hi, hello, welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి నేను మీ ముందుకు తీసుకొని వచ్చిన ఐటెం వచ్చేసి munakkaya Pappu Charu అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా, చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అనమాట ఇది. పిల్లలకు కూడా మనం ఇష్టంగా చేసి పెట్టచ్చు అనమాట. త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఫస్ట్ అయితే మనం కుక్కర్ తీసుకొని అందులో ఒక చిన్న కప్పు కందిపప్పు తీసుకొని, కందిపప్పు బాగా వాటర్ వేసి వాష్ చేసి రెండుసార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో కప్పుతో దానికి రెండింతలు మనము పప్పు చారు అనుకున్నాం కాబట్టి కొద్దిగా వాటర్ ఉంటే బాగుంటాయి. నేను ముందే ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా వాటర్ ఎక్కువ వేసేసి ఉడకబెట్టేస్తున్నాను అనమాట. నిమ్మ సైజ్ అంతా చింతపండు కూడా తీసేసుకొని ఇంకా మనం ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి ఒక 3 are 4 whistles, ఇబ్బంది ఏం లేదండి. 3 విజిల్స్ వచ్చిన 4 విజిల్స్ వచ్చిన పప్పు వచ్చేసి బాగా ఉడికిపోతుంది. మనకు ఎనపాల్సిన అవసరం లేకుండా బాగా ఉడికిపోతుంది అనమాట. అంతలోపల మనకి ఏమేమి కావాలో చూద్దాము. కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, ఒట్టిమిరపకాయ, ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిర్చి, ధనియాల పొడి, రసం పొడి, అలాగే మునక్కాయలు, ఇవన్నీ రెడీ పెట్టేసుకోవాలన్నమాట. అంతలోపల మనం ఇక్కడ అవన్నీ సెట్ చేసుకునే లోపల మనకు కందిపప్పు అయితే ఉడికిపోతుంది. అది పక్కన పెట్టేసుకున్నాక మనం ఏ దాంట్లో అయితే పప్పు చారు చేయాలి అనుకుంటున్నామో గిన్నె పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి మనము ఆవాలు 1/2 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, కొద్దిగా ఉద్దిపప్పు, కొద్దిగా పచ్చిశనగపప్పు వేసి ఇవి లైట్గా వేపుకోవాలన్నమాట. బాగా వేగిన తర్వాత ఇవి వేగిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ముందుగా ఉల్లిపాయలు సగం ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు, అలాగే వచ్చేసి వెల్లుల్లి 5 లేక 6 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, 2 ఒట్టిమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, ఇవన్నీ వేసి లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా ఇంగువ వేసేసి, ఇంగువ కంపల్సరీ అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంగువ వేసిన తర్వాత అవి కూడా అంత ఇంగువ అంతా వాటంతా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం వచ్చేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పెద్ద టమోటా ముక్క, అది కూడా వేసి అవి కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇది కలిసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి రసం పొడి, ఇవన్నీ వేసుకొని ఈ పొడులన్నీ బాగా వేపుకోవాలన్నమాట. ఇవన్నీ వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ మునక్కాయ ముక్కలు వాటర్లో వేసి బాగా కడుక్కున్న తర్వాత ఇవి ఇప్పుడు టమోటాలు వాటిలలో వేసి బాగా కలిపిన తర్వాత టేస్ట్కి బట్టి నేను రాళ్ళు ఉప్పు వేసాను, సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత పప్పులో పైన నీరు వస్తాయి కదా, ఆ నీళ్ళన్నీ నేను మునక్కాయలు వేసేసి ఒక 2 మినిట్స్ ఫస్ట్ ఆ వాటర్తోనే ఉడకనిస్తున్నానండి. అంతలోపలే పక్కన కందిపప్పు ఉంటుంది కదా, అంతా బాగా వేపేసుకొని అది కూడా వేసేసుకోవడమే అనమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి మూత పెట్టకుంటే లేటుగా ఉడుకుతాయి. మునక్కాయలు అసలు ఉడకలేదు కదా, పచ్చివే వేసుకున్నాం. అందుకోసం అనేసి కలుపుకొని ఒకసారి ఉప్పు చూసుకొని మీరు మూత పెట్టేశారంటే త్వరగా ఆవిరికి త్వరగా ఉడుకుతాయి అన్నమాట. అలా చూసుకొని మూత పెట్టేసుకోవడమే అనమాట. ఒక 10 నిమిషాలలో మూత పెట్టేసి ఉడకబెట్టేసుకున్నారంటే మునక్కాయ చక్కగా ఉడికిపోతుందండి. 10 నిమిషాలు ఈజీగా పడుతుంది, త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. చూసారు కదా, మునక్కాయలు అయితే మనం వేసినప్పుడు గ్రీన్ కలర్ ఉన్నాయి, ఇప్పుడు ఉడికిపోయాయి మునక్కాయలు బాగా. పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా అయితే పప్పు ఉడికిపోయింది కాబట్టి కొత్తిమీర వేసుకుంటే, కొత్తిమీర లేనిది ఏ కూర ఫినిష్ అవ్వదండి. సో ఫైనల్గా అయితే కొత్తిమీర ఏ కూరలైనా యాడ్ చేయాల్సిందే, దాని అరోమా కానీ చాలా బాగుంటుంది కదా. కొత్తిమీర వేసేసుకొని ఒక 2 నిమిషాలు మళ్ళీ దానికి మూత పెట్టేసినామంటే ఆ కొత్తిమీర స్మెల్ బయటికి పోకుండా కొత్తిమీర ఫ్లేవర్ కూడా మనం తినేటప్పుడు మనకు తగులుతూ ఉంటుంది అనమాట. సో అది వేసుకొని మూత పెట్టేసుకోండి. ఫైనల్గా అయితే మనము తినాల్సిన munakkaya Pappu Charu రెడీ అయిపోయిందండి. మనకు అంటే మధ్యాహ్నం చేసుకున్న అన్నం లేక కానీ, వేడి వేడి అన్నం లేక కానీ కాస్త ఇంత నెయ్యి వేసుకొని ఈ పప్పుచారు వేసుకుని తింటే సూపర్ టేస్ట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.